నెల్లూరు నగరంలోని బాలాజీన‌గర్ రైస్ మిల్ సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పూజలతో పాటు అన్నదానం నిర్వహించారు. నెల్లూరు బాలాజీన‌గర్ రైస్ మిల్ సెంటర్లో వినాయక చవితి వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. 5 రోజుల పాటు జరుగుతున్న గణేష్ ఉత్సవాలలో భాగంగా స్థానిక బాలాజీన‌గర్ రైస్ మిల్ సెంటర్లో ఏర్పాటు చేసిన పంచముఖ విఘ్నేశ్వర స్వామి మండపం వద్ద నేడు రైస్ మిల్ సెంటర్ మిత్ర మండలి ఆధ్వర్యంలో 1000 మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు.
గడిచిన 15 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో బాలాజీన‌గర్ రైస్ మిల్ సెంటర్ నందు గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా తయారు చేసినటువంటి పంచముఖ వినాయక స్వామి విగ్రహాన్ని ప్రత్యేకంగా తయారు చేయించి ఇక్కడ ఏర్పాటు చేయించాం. ఇక్కడ 5 రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో ఇవాళ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేకమైనటువంటి ప్రదర్శనలు కూడా ఇక్కడ కలవు. భక్తులందరూ విచ్చేసి మా కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా కోరుచున్నాం. ఎల్లుండి సాయంత్రం ఈ కార్యక్రమం నిమజ్జనోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాయంత్రం 6 గంటలకి ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
సంవత్సరాల నుంచి బాలాజీనగర్లో గల రైస్ మిల్ సెంటర్లో వినాయక చవితి నెల్లూరు నగరంలో కని విని ఎరగని రీతిలో వినాయక చవితి ప్రతిమను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈసారి అనూహ్యంగా నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఎక్కడా లేని విధంగా నూతనంగా విగ్రహ ప్రతిష్ఠ జరిపి వినాయక చవితి శుభాకాంక్షలు బాలాజీనగర్ ప్రజలతో పాటు రైస్ మిల్ సెంటర్ యూత్ ఎవరైతే ఉన్నారో వారందరి సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను బాలాజీనగర్ సెంటర్లో గల రైస్ మిల్ సెంటర్ సంబంధించినటువంటి మిత్రమండలి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా వినాయక చవితిని జరిపించడం జరిగింది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్య.